Audio Jungle. Audio Jungle.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు వాస్తు దోషం. ఇప్పటి వరకు ఆఫీసులో అడుగుపెట్టని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంతకు ముందు కాంపౌండ్ వాల్ మార్పించిన ఈటల రాజేందర్. ఈటల మంత్రిగా ఉన్నప్పుడే నిర్మాణం పూర్తి. ఆ ఆఫీస్కు షిఫ్ట్ అయిన తర్వాతనే ఈటలకు ఇబ్బందులు. అప్పట్లో మంత్రివర్గంలో చోటుపై సందిగ్ధత, పార్టీ నుండి బయటకు రావడం, బై ఎలక్షన్, జనరల్ ఎలక్షన్స్తో ఓడిపోవడం, వాస్తు దోషం వల్లనే ఈటల ఓడిపోయాడు అని నమ్ముతున్న కౌశిక్ రెడ్డి. వాస్తు పండితులు చెప్పారని ఆఫీసులో మార్పులు చేస్తున్న అధికారులు, ఎంట్రన్స్లోని స్లాబ్ను తొలగిస్తున్న కూలీలు, ప్రజాధనం వృధా చేస్తున్నారని ఫైర్ అవుతున్న పబ్లిక్. అసెంబ్లీ ఎన్నికలు జరిగి 6 నెలలు గడుస్తున్న ఎమ్మెల్యేగా ఎన్నికైన కౌశిక్ రెడ్డి భవనంలో అడుగుపెట్టలేదు. వాస్తు దోషం తొలగించాలనే ఉద్దేశంతో నేడు ఎలా అయినా దానిలో అడుగుపెట్టాలనే వాస్తు పండితులు ఆశ్రయించారు. క్యాంప్ కార్యాలయానికి వాస్తు దోషం ఉంది అని వాస్తు పండితులు తెలపడంతో దానికి మెరుగులు దిద్దే పనిలో బిజీ అయ్యారు. ఎంతో ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వాస్తు పేరుతో గత ఎమ్మెల్యే ఈటల కాంపౌండ్ వాల్ను ధ్వంసం చేసి వేరే చోట్ల నిర్మించిన విషయం తెలిసిందే. మళ్లీ తర్వాత ఎన్నికైన శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గతంలో వాస్తు దోషం ఉండడం వల్లే ఈటల తిరిగి ఎమ్మెల్యేగా గెలవలేదు అని, తాను అందులోకి వెళ్తే తాను కూడా దోషం పట్టుకుంటుంది అని గట్టిగా నమ్ముతున్నాడు. ఈ విషయం రోడ్డు గుండా అటు ఇటు వెళ్లే వారికి కంటపడడంతో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వాస్తు ప్రకారం లేదంటూ ధ్వంసం చేస్తున్నారు అని ముమ్మర ప్రచారానికి తెరలేపారు. అయితే ప్రజాధనంతో నిర్మించిన ప్రభుత్వ భవనాన్ని ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా దానిలో ఉండాల్సిందే పోయి వారి భవనం మార్పులు చేర్పులు చేయడం వృధా అని అంటున్నారు.
బ్యాటరీ.